Hi hello thinkers thought YouTube channel స్వాగతం. ఈరోజు మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని నేను ఏం చెప్పదలుచుకున్నాను అంటే, ఈరోజు ఐపీఎల్ ఫైనల్ ఈనాడులో అయితే రైడర్స్ అండ్ రైజర్స్ అని రాయడం జరిగింది. మనకి టెట్ ఎగ్జామ్ రాసిన చాలామంది dsc కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారు. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నప్పుడు మనకు వచ్చే డౌట్ కరెంట్ అఫైర్స్ అండ్ gk ని ఎట్లా ప్రిపేర్ కావాలని చెప్పి. నేను గత 6 నుంచి 7 డిఎస్సిలో జరిగినటువంటి ఇచ్చిన క్వశ్చన్స్గా చూస్తే కరెంట్ అఫైర్స్ని ఎలా ప్రిపేర్ కావాలి అనే ప్రశ్న చాలామందికి వస్తుంది. ఇంకోటి ఏమనుకుంటారంటే, ఈ జీకేకున్న కరెంట్ అఫైర్స్కి నేను సమయం కేటాయించే బదులు మిగతా కాంటెంట్ని ఎక్కువసార్లు రివిజన్ చేస్తే ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంది అని అనుకుంటాము. అట్లా అనుకుంటే అందరూ లిమిటెడ్గా ఉన్న సిలబస్ని చదవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఎవరైతే చేయలేని ప్రశ్నలకి సమాధానం చేయడానికి ప్రయత్నం చేసి ఆన్సర్ చేయగలుగుతారో వాళ్ళు మాత్రమే గెట్ ఆన్ అవుతారనమాట. అయితే ఎందుకు నేను ఇదంతా చెప్తున్నానంటే, గత 2 మ్యాచ్లు 3 మ్యాచ్ల నుంచి నేను చూస్తూ ఉన్నప్పుడు, మీరు ఈరోజు కనుక ఐపీఎల్లో ఫైనల్ జరుగుతూ ఉన్నప్పుడు యాడ్స్ చూడండి, మధ్యలో 2-3 మ్యాచ్ల నుంచి ఒక కొత్త యాడ్ రావడం జరుగుతుంది. అంతకుముందు ఇంకొక యాడ్ వచ్చేది పాతగా. అది ఏంటంటే T20 world కప్కి సంబంధించినటువంటి యాడ్. ఈసారి కరెంట్ అఫైర్స్ కింద క్వశ్చన్ అడగడానికి ఆస్కారం ఉన్నది ఏంటి అంటే, T20 world cup ఎక్కడ జరగబోతుంది, దాన్ని ఎక్కడ నిర్వహిస్తున్నారు, ఎక్కడంటే USA and West Indies కలిపి ఆ యొక్క వరల్డ్ కప్ని ఏర్పాటు చేయబోతున్నారు. అమెరికాలో కూడా క్రికెట్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నారు. అది కొద్ది రోజుల వరకు వచ్చింది. ఈ మధ్యలో మళ్ళీ కొత్తగా వస్తున్న యాడ్ ఏంటి అని అంటే ఒలింపిక్స్. నెక్స్ట్ ఒలింపిక్స్ ఎక్కడ జరగబోతున్నాయి. ఎందుకు ఈ విషయాన్ని నేను చెప్తున్నాను అని అంటే, నెక్స్ట్ వీడియోలో నేను కరెంట్ అఫైర్స్ కింద ఈ క్రీడలో నుంచి కంపల్సరీగా ఒక ప్రశ్న రావడం జరుగుతుంది. ఒలింపిక్స్ ఎక్కడ జరుగుతూ ఉన్నాయి, ఫలానా పదం ఏ క్రీడకు సంబంధించింది. ఫర్ ఎగ్జాంపుల్ మనము 6th class or 8th class social బుక్లో గూగ్లీ అనే పదం ఏ క్రీడకు సంబంధించింది అనే ప్రశ్న టెట్లో ఇవ్వడం జరిగింది. భాషకు సంబంధించినవి అంటే క్రీడా పదాలు, క్రీడలో ఉపయోగించే పదాలు ఎక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక పేరిచ్చి ఆ పేరు కలిగిన క్రీడాకారుడు ఏ ఆటలో ప్రసిద్ధుడు అని అడగడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఒక మార్క్ తెచ్చుకోవాలి కరెంట్ అఫైర్స్లో అనుకున్న వాళ్ళు ఈ యొక్క ఈ విధంగా ప్రిపేర్ అయితే మంచిది. అయితే ఇంకొకటి ఏంటంటే కరెంట్ అఫైర్స్ బుక్ కనుక మీరు తీసుకున్న తర్వాత మీరు చేయాల్సిన ప్రాముఖ్యమైన మొట్టమొదటి పని ఏంటంటే ఒక హెడ్డింగ్స్ చూసుకుంటూ వెళ్ళండి. మీరు షైన్ ఇండియా తీసుకుంటారా, విజేత కాంపిటీషన్ తీసుకుంటారా కరెంట్ అఫైర్స్ సంబంధించి, లేకపోతే ఇంకా ఏ బుక్ అన్నా మీరు తీసుకోండి, ఆ బుక్లో దాదాపు 200 పేజీలు ఉంటే టైటిల్స్ ఏవైతే ఉంటాయో ఆ పైన ఉన్న టైటిల్లో నుంచి కూడా ప్రశ్న రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ అయితే బుక్ మొత్తాన్ని టైటిల్గా చదువుకోవడానికి ప్రయత్నం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఈనాడు పేపర్ ఉందనుకోండి, ఈనాడు పేపర్లో టైటిల్ అంటే మనం ఎట్లా చదువుతాం, ఎట్లా చదవడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ టైటిల్లోనే మనకి దాదాపు ఆన్సర్ రావడానికి ఆస్కారం ఉందన్నమాట. కాబట్టి టైటిల్స్ చదవడానికి ప్రయత్నం చేయండి.